So so they are believers కదండి. So they are already reconciled with God through the blood of Jesus. ఇదైతే ఫైనల్ కదండి. సో దీనికి మించిన వార్త లేదు, ఇంకా ఏ మార్గము లేదు. దేవునికి దేవుని దగ్గరికి వెళ్ళాలి అంటే యేసయ్య రక్తం ద్వారానే మనం వెళ్ళాలి. హల్లెలూయా. మన యొక్క సొంత క్రియల ద్వారా ద్వారా మనం ఎన్నడూ కూడా దేవునితో సమాధానపరచబడలేము అని మనకి ఎక్కడ రాయబడింది అని అంటే మరి ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఎనిమిదో వచనంలో రాయబడింది. హల్లెలూయా. సో ఇప్పుడు ఏది సరి అయిన బోధ అని అంటే the message of reconciliation is a right message. If we don't have the message of reconciliation, then we are not qualified to preach the gospel, qualified to preach the message. God has given us the ministry of reconciliation అని రాయబడి ఉంటుంది మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక. నేను స్క్రీన్ మీద మీకు ఈ దీనికి సంబంధించిన స్క్రిప్చర్ నేను మీకు స్క్రీన్ మీద వేస్తా. మరి తిరిగి జన్మించిన ప్రతి వ్యక్తి కూడా వాళ్ళు నూతన సృష్టి అయి ఉన్నారు. హల్లెలూయా. సో ఇప్పుడు అలా నూతన సృష్టి అయిన వ్యక్తులు వాళ్ళందరూ కూడా సంఘములోకి వచ్చినప్పుడు రికన్సైల్ కమ్మని వారికి బోధించాలా? మళ్ళీ రికన్సైల్ కావాలని బోధించాలా? వారికి పాపం విషయం బోధించాలా? పాప క్షమ పాపము విషయమైన బోధలు మనము బోధించాలా? ఇలా చెయ్యండి, అలా చేయండి, ఇలా చేయొద్దు, అలా చేయండి, ఇలా అని మనము ధర్మశాస్త్ర సంబంధమైన బోధలు చేయొచ్చా? నేను నేను అంటే దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు నాకు చెప్పిన సంగతులండి ఇవి. సో ఎప్పుడైనా కూడా మనము తిరిగి జన్మించిన వ్యక్తికి మరి రికన్సైల్ కమ్మని మనం బోధించలేము. ఎందుకంటే they are already in the covenant. వాళ్ళు ఆల్రెడీ దేవునితో సమాధాన పడి ఉన్నారు through the blood of Jesus Christ. వాళ్ళ సొంత క్రియల వలన వాళ్ళు రికన్సైల్ కాలేదు, కానీ through the blood of Jesus Christ they they have been reconciled అనమాట. సో ఈ రోజు నువ్వు ఆల్రెడీ రికన్సైల్డ్ అయిన వ్యక్తులకు నువ్వు వెళ్ళి మరి నువ్వు ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా చేయండి, అలా చేయండి అని మనము వాళ్ళకు చెప్పొచ్చా? పాపము విషయమై బోధించొచ్చా? They are already redeemed from the sin కదా. యేసుక్రీస్తు రక్తము ద్వారా వారు ఆల్రెడీ పరిశుద్ధులు, నీతిమంతులుగా చేసి ఉన్నాడు దేవుడు. నీతిమంతులుగా చూస్తున్నాడు, పరిశుద్ధులుగా దేవుడు చూస్తున్నాడు through the blood of Jesus. మళ్ళీ వెళ్ళి మనం వాళ్ళని పాపము చేయొద్దు అని చెప్పొచ్చా? పాపం విషయం బోధించొచ్చా? మళ్ళీ వారికి వెళ్ళి ధర్మశాస్త్ర సంబంధమైన బోధలు బోధించొచ్చా? ఈ విషయం మీరు కూడా ఆలోచించండి. మానవుడు పాపము చేసినప్పుడు దేవునితో ఉన్న సంబంధం పోయింది. పాపం ఈ లోకంలోకి వచ్చినప్పుడు దేవునితో ఉన్న సంబంధము పోయింది కదా. ఇప్పుడు లోకాన్ని సమాధాన పడమంటున్నాడు. లోకంలో ఎవరున్నారండి? అందరు ఉన్నారు, పాపులు ఉన్నారు, నీతిమంతులు ఉన్నారు. కానీ దేవుడు పాపులతో ఏం చెప్పమంటున్నాడు అని అంటే, దేవుడు మీతో ఆల్రెడీ సమాధాన పడ్డాడు యేసుక్రీస్తు రక్తము ద్వారా. ఇప్పుడు లోకానికి వెళ్ళి మనల్ని అంటే నిన్ను నన్ను ఎన్నుకొని ఆయన రాయబారులుగా మనల్ని చేసుకొని ఏమని చెప్తున్నాడు ఇప్పుడు? నన్ను నిన్ను వెళ్ళి సమాధాన పడమని వారిని వేడుకోమంటున్నాడు. హల్లెలూయా. సో మనం వెళ్ళి అంట లోకంతో చెప్పాలంట దేవునితో సమాధాన పడుడి అని. ఒక్కసారి ఏ పాపి అయినా గాని తన పాపముల విషయము పశ్చాత్తాపపడి, మరి ఆ పాపముల విషయమై పశ్చాత్తాపపడి యేసు ప్రభువుగా ఒప్పుకొని, మరి యేసు ప్రభు వారి పాపముల విషయమై వెల చెల్లించాడని నమ్మి, వారు మూడో దినం లేచాడని ఎవరెవరైతే నమ్ముతున్నాడో ఆ వ్యక్తి న్యూ క్రియేషన్ గా మార్చబడ్డాడు. He is a new creation. We cannot call him again a sinner. మళ్ళీ ఆ వ్యక్తిని మనం పాపిగా చూడలేము. ఆ వ్యక్తిని మనం పాపిగా చూడకూడదు కూడా. ఎందుకంటే హీఈస్ అ న్యూ క్రియేషన్ కదా. ఆయన నమ్ముతున్నాడు కాబట్టి హీఈస్ అ న్యూ క్రియేషన్. ఒక్కసారి న్యూ క్రియేషన్ అయిన తర్వాత మళ్ళీ పా పాపాల గురించి వానికి చెప్పకూడదు. చర్చ్కి అటాచ్ చేయబడతాడు. మళ్ళీ ఆ చర్చ్కి వచ్చిన తర్వాత బోధకుడు మళ్ళీ పాపం గురించి బోధించొచ్చా, మళ్ళీ ధర్మశాస్త్రం గురించి బోధించొచ్చా అని నాకు ఒక క్వశ్చన్ వచ్చింది. ఎందుకంటే ఒకవేళ పాపి ఆల్రెడీ పాపం నుండి బయటికి వచ్చి ఆయన నీతిమంతులుగా చేసేసినప్పుడు మనం ఏం బోధించాలి అని అంటే సరి అయిన డాక్టర్ని బోధించాలి.